మీ పిల్లలను ఆటపాటలతో పాఠాలు నేర్పించే స్కూల్లో చేర్పించాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? చిత్తూరు నగరంలోని లక్ష్మీనగర్ కాలనీలో గురుకృప యూరో కిడ్స్ స్కూల్లో freekg నుండి యూకేజీ వరకు ఆటపాటలతోనే పాఠాలు నేర్పిస్తారు. సువిశాలమైన తరగతి గదులు, పిల్లలు ఆడుకునేందుకు ఆట వస్తువులు, వారి పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించడానికి కావాల్సిన కేర్ టేకర్స్ అందుబాటులో ఉన్నారు. lkg, యూకేజీ పిల్లలకు ఫస్ట్ స్టాండర్డ్ వెళ్లే ముందే మ్యాథ్స్ పట్ల భయం లేకుండా అబాకస్ కూడా నేర్పిస్తున్నారు. తక్కువ ఫీజుతో పిల్లలకు నాణ్యమైన పాఠాలు నేర్పిస్తారు. చిత్తూరులో ఇంత పెద్ద ఆట స్థలం ఉన్న పాఠశాల ఇదే ప్రథమం. ఇతర వివరాలకు కరస్పాండెంట్ లతా గణేష్, లక్ష్మీనగర్ కాలనీ, chittoor. Phone number eight nine eight five nine double two triple ఫోర్ను సంప్రదించండి.
March, march, everybody march. On a lovely rainy day. This is how the soldiers march. This is Turn to your lion. Very good. Clap your hands. Yes. Yes, everybody march. On a lovely rainy day. On a lovely rainy day. This is how the monkey jump. On a lovely rainy, lovely rainy day. Dance, dance, everybody dance, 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 everybody dance. On a lovely rainy day, on a lovely rainy day. This how the dancers. What is that? Okay. Okay. Yeah, you play this. Clap, clap, clap. Clap. Say fruits names. Apple, orange, mango. Later. See you. Say Sunday, Monday. Seven days in a week.
నమస్తే, నా పేరు లతా గణేష్. మేము ఇక్కడ చిత్తూరులో గురుకృపాస్ erokids ప్లే స్కూల్ నడుపుతున్నాము. We have successfully five years complete చేసి ఇప్పుడు మేము సిక్స్త్ ఇయర్లోకి అడుగు పెట్టాము. ఇక్కడ మేము పిల్లలకి ఏ ఏ విధ స్ట్రెయిన్ లేకుండా నేర్పిస్తాము. టూ ఇయర్స్ నుంచి సిక్స్ ఇయర్స్ వరకు పిల్లలు ఇక్కడ చదువుకుంటారు. ఇక్కడ play group, nursery, L K G, U K G ఉంది. చిత్తూరులోనే పెద్ద ప్లే స్కూల్ ఇది. ప్లే ఏరియా ఎక్కువ ఉంటుంది. ఇక్కడ శాండ్ ప్లే ఉంది, స్విమ్మింగ్ పూల్ ఉంది. పిల్లలకి కావాల్సినంత ప్లే ఏరియా ఉంది. స్పేషియస్గా, నో పొల్యూషన్, కేర్ఫుల్గా ఉంటుంది ఇక్కడ ఈ ప్లేస్లోకి. ఇక్కడ వీళ్ళకు మేము యోగా నేర్పిస్తాము, శ్లోకాస్ నేర్పిస్తాము, జనరల్ థింగ్స్ ఎక్కువ నేర్పిస్తాము apart from the studies. Junior K G నుంచి సీనియర్ కేజీకి వచ్చే పిల్లలకి మేము బేసిక్ అబాకస్ క్లాస్ నేర్పిస్తాము. సో వాళ్ళకు ఫస్ట్ స్టాండర్డ్కి వెళ్ళేటప్పటికి they will be ready for everything. అన్నిటికీ వాళ్ళు రెడీగా ఉంటారు. ఫస్ట్ స్టాండర్డ్ అనే ఒక పెద్ద స్కూల్కి వెళ్ళే ముందు వాళ్ళకి కావాల్సినంత మేము ట్రైన్ చేసేస్తాము. పిల్లలు భయం లేకుండా ఫస్ట్ స్టాండర్డ్కి వెళ్తారు. సో ఫైవ్ ఇయర్స్గా మాకు కోఆపరేట్ చేసిన అందరు పేరెంట్స్కి thank you. మా టీచర్స్కి, మా స్టూడెంట్స్కి అందరికీ thank you.